హాయ్ అండి, welcome to my channel Udaya House vlogs. ఈరోజు మనము eggless chocolate sponge cake ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. మనము ఇందులో ఎగ్ అనేది యూస్ చేయలేదండి. యూస్ చేయకపోయినా కూడా చాలా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు ముందుగా మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అరకప్పు పెరుగు తీసుకోవాలి. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత పెరుగుని బాగా బీట్ చేసుకోవాలండి. మనకి ఇందులో బీటర్ కూడా అవసరం లేదు, నార్మల్గా విస్కర్తో కూడా మనము బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు షుగర్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. షుగర్ వేయడానికన్నా షుగర్ పౌడర్ని వేసామంటే మనకి త్వరగా కరిగిపోతుందండి. ఏముంది, షుగర్ని మిక్సీ జార్లో వేసి ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసామంటే పౌడర్ అనేది వచ్చేస్తుంది కదా, అది మనము హాఫ్ కప్పు తీసుకున్నాము అంతే. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు కప్పు బటర్ తీసుకున్నామండి. మీరు ఈ బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. లేదు అంటే పావు కప్పు నెయ్యి కూడా తీసుకోవచ్చండి. మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము జల్లెడ పెట్టుకొని 1 కప్పు చూడండి, ఇలా మెజరింగ్ కప్లో అయితే ఇలా తీసుకోవాలి. ఇలా 1 కప్పు మైదా కానీ లేదంటే మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. 1 spoon baking powder, half spoon baking soda, అలాగే కోకో పౌడర్ వేస్తున్నానండి. మీరు చాక్లెట్ ఫ్లేవర్ లేదు అంటే నార్మల్గా వెనిలా స్పాంజ్ కేక్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కోకో పౌడర్ కూడా 3 స్పూన్స్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ పౌడర్ని మొత్తం జల్లించుకోవాలి. జల్లించుకున్నామంటే మనకి ఇలా ఉండలేమీ లేకుండా మనము కేక్ బ్యాటర్ అనేది ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా జల్లించుకోవాలండి కంపల్సరీ. కేక్స్ ఏది చేసినా కూడా మీరు ఇలా జల్లించుకోవాలి, అప్పుడే కేక్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత మీ దగ్గర స్పాచులా ఉంటే ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో యూజ్ చేయండి. లేదు అంటే విస్కర్తో కూడా మనము వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇందులో వెనీలా ఎసెన్స్ వేయడం మర్చిపోయాను. మీరు ముందుగా మనము పెరుగు అవన్నీ బీట్ చేసుకున్నాం కదా, అప్పుడే మనము 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేయాలి. లేదంటే మీరు ఈ టైంలో కూడా వేసుకోవచ్చు. మనము ఇందులో కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అది పావు కప్పు వేసుకోవాలి. ఒకేసారి వేయకుండా ఇలా 2 టైమ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన పాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూడండి, మనకి థిక్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. అప్పుడే మనకి కేక్ బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. మీకు పావు కప్పు కూడా సరిపోలేదు అంటే మీరు కావాలంటే 1 స్పూన్ కానీ లేదంటే 2 స్పూన్స్ కానీ పాలు కూడా వేసుకొని ఇలా థిక్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చినట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకొని గ్రీస్ చేసుకునేసి పౌడర్ని డస్టింగ్ చేసుకునేయాలండి. లేదు అంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా యూస్ చేయొచ్చు. నా దగ్గర అది లేదు కాబట్టి నేనైతే ఇలా యూస్ చేశాను. మీరు కావాలంటే కప్ కేక్స్ కూడా చేసుకోవచ్చు. కప్ కేక్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, అందులో కూడా యూస్ చేయొచ్చు. ఇలా కేక్ బ్యాటర్ని మొత్తం వేసిన తర్వాత బాగా ట్యాప్ చేయాలండి. అప్పుడే మనకి ఎయిర్ గ్యాప్స్ అనేది తగ్గుతాయి.
మనము ఇప్పుడు కుక్కర్ పెట్టుకునేసి అందులో కేక్ స్టాండ్ పెట్టేసి 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్ని పెట్టుకునేయాలి. నేనైతే గార్నిష్ చేసుకుంటున్నానండి, ఇది ఆప్షనల్. ఇప్పుడు క్లోజ్ చేసి 35 నుంచి 40 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత ఒకసారి నైఫ్ పెట్టి చెక్ చేసామంటే ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు జాగ్రత్తగా కేక్ టిన్ని తీసేసి పక్కన పెట్టేసి అందులో ఏదైనా క్లాత్ కానీ కవర్ చేసి పెట్టండి. లేదు అంటే మీరు ప్లేట్ కవర్ చేశారంటే ఆ వాటర్ అంతా మళ్ళీ కేక్లోకి వెళ్తుంది. కాబట్టి క్లాత్తో మనము కవర్ చేసి పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనము డీమోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనము డీమోల్డ్ చేసిన వెంటనే కేక్ని రివర్స్గా బోలిచ్చామంటే కేక్ అనేది ఈజీగా ఊడొచ్చేసింది. నేనైతే ట్యాప్ కూడా చేయలేదు, ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు కట్ చేసి చూద్దాము. చూడండి, మనకి super soft moist chocolate sponge cake అనేది చాలా స్పంజీగా వచ్చింది కదా. Thanks for watching. Please like.